నమస్కారం. లక్ష్మి చెప్పే కథలకు స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ బాలల కథా రచయిత డాక్టర్ ఎం హరికిషన్ గారు రచించిన మాయా గంగాళం అనే ఓ చక్కటి కథను విందామండి. ఒక ఊరిలో ఒక ధనవంతుడు ఉండేవాడు. అతను చాలా దుర్మార్గుడు. ఎక్కువ పని చేయించుకుని తక్కువ కూలీ ఇచ్చేవాడు. ఆపదల్లో అధిక వడ్డీకి అప్పులిచ్చి తీర్చలేకపోతే వాళ్ళ పొలాలు ఇల్లు గుంజుకునేవాడు. పది మంది గూండాలను ఎప్పుడు వెంటేసుకుని తిరిగేవాడు. జనాలు పన్నెత్తి మాట్లాడినా కన్నెత్తి చూసినా ఆ గూండాలు దాడి చేసేవాళ్ళు. దాంతో ఆ ఊళ్ళోని వాళ్ళందరూ ఆ ధనవంతుడి పేరు చెబితే చాలు భయంతో వణికిపోయేవారు. ఆ ఊరిలో ఒక ముసలాయన ఉండేవాడు. ధనవంతుడి పొలం పక్కనే అతని పొలం ఉండేది. ఒకసారి ఆ ముసలాయన భార్య జబ్బు పడింది. సమయానికి డబ్బు లేక ధనవంతుడి దగ్గర అప్పు చేశాడు. దాన్ని తీర్చటానికి అతని పొలంలోనే కూలీగా పనిచేశాడు. కానీ ఎన్ని రోజులు పనిచేసినా నీ జీతం వడ్డీకి కూడా సరిపోలేదు అంటూ బలవంతంగా పొలం గుంజుకుని తరిమేశాడు. పాపం ముసలాయన భార్యతో కలిసి ఊరు బయట ఉన్న ఒక పాడుబడిన కొట్టంలోకి చేరుకున్నాడు. రోజుకి ఒక పూట తినటం కూడా చాలా కష్టంగా మారింది. వాళ్ళ దగ్గర ఒక ఆవు ఉంది. పాపం ఆవు కూడా తినటానికి పచ్చగడ్డి లేక బాగా బక్కచిక్కిపోయింది. ఒకరోజు ముసలావిడ, ఈ ఆవును మనం పెంచలేము గాని సంతకు పోయి అయిన కాడికి అమ్ముకుని రాపు అని పంపించింది. ఆ ముసలాయన ఆవును తీసుకుని పోతూ ఉంటే దారిలో ఒక మరుగుజ్జు కనపడ్డాడు. ఆ మరుగుజ్జు సరిగ్గా మోకాళ్ళంత ఎత్తున్నాడు. వానికి నాలుగింతలు పెద్దగా ఉన్న ఒక గంగాళాన్ని మోసుకుంటూ ఎదురుగా వచ్చాడు. ఆ మరుగుజ్జు ముసలాయన్ని చూసి, ఏం తాత, ఆవును అమ్మటానికి తీసుకుని పోతున్నావా? నాకివ్వు, ఈ గంగాళాన్ని నీకిస్తాను అన్నాడు. ఈ గంగాళాన్ని నేనేం చేసుకుంటాను? తినటానికి పనికొస్తుందా, తిరగటానికి పనికొస్తుందా అన్నాడు ముసలాయన. వెంటనే ఆ గంగాళం మరుగుజ్జు భుజంపై నుండి ఎగిరి కిందకు దూకి,
వద్దనకు వద్దనకు ఓ తాత, వెంటనే తీసుకో ఓ తాత, బాధలే తీరుస్తావో తాత, నీ తలరాతనే మారుస్తావో తాత
అంది. అది మాట్లాడటం చూసి ముసలాడు అదిరిపడ్డాడు. కొంపదీసి దీంట్లో దెయ్యంగానే భూతంగానే లేదు కదా అన్నాడు వణికిపోతూ. మరుగుజ్జు నవ్వేసి, ఇది అల్లాటప్ప మామూలు గంగాళం కాదు, మాయా గంగాళం. మంచోళ్లకు మంచి, చెడ్డోళ్లకు చెడు చేస్తుంది. భయపడకుండా తీసుకో, నా మాట నమ్ము. నీ సమస్యలన్నీ తీర్చి మళ్ళీ నా దగ్గరికి వచ్చేస్తుంది. ఈ మధ్యనే నాకు కూతురు పుట్టింది, పాపకు పాలు అవసరం అన్నాడు.
మరుగుజ్జు అంతగా చెప్తూ ఉంటే ముసలాడు కాదనలేకపోయాడు. తన దగ్గర ఉన్న ఆవునిచ్చి ఆ మాట్లాడే మాయా గంగాళాన్ని తీసుకుని బయలుదేరాడు. గంగాళాన్ని నెత్తిన పెట్టుకుని ఇంటికొచ్చిన మొగుణ్ణి చూసి ముసలామెకు బాగా కోపం ముంచుకొచ్చింది. బంగారం లాంటి ఆవునిచ్చి పనికిరాని చీలం పట్టిన ఈ గంగాళాన్ని తీసుకొస్తావా? ఏం చేయాలి దీన్ని? నెత్తిన పెట్టుకుని ఊరేగమంటావా, లేక దేవుడి గుట్లో పెట్టి పూజ చేయమంటావా అంటూ విసుగ్గా విసిరి మూలకు పడేసింది. కింద పడిన గంగాళం చిన్న పిల్లోడి మాదిరి ఎగురుకుంటే అవ్వ దగ్గరకు వచ్చింది.
కోప్పడకు కోప్పడకు ఓ అవ్వా, ముసలోని తిట్టకే మా అవ్వ. వచ్చాను వచ్చాను మీ ఇంటికి, మేలు చేసే పోతాను మా ఇంటికి
అంది. గంగాళం అలా మాట్లాడుతూ ఉంటే అవ్వ భయంతో నోరెళ్లబెట్టింది. అంతలో ముసలాయన జరిగిందంతా చెప్పాడు. దాంతో ఆమె సరేనని దాన్ని తీసుకుపోయి జాలాడిలో వేసి తుప్పంతా వదిలిపోయేలా తెల్లగా తోమింది. ఎండకు అది తళతళ మెరవసాగింది. అంతలో ఆ గంగాళం ఎగురుకుంటే అవ్వ దగ్గరకు వచ్చింది.
అవ్వా అవ్వా పొయ్యి అంటించు, పొయ్యి మీదకు నన్నెక్కించు, సుర్రుమంటేనే తుర్రుమంట, దొరికిందంతా తెస్తా ఉంటా
అంది. సరే, ఈ తమాషా ఏదో చూద్దామనుకుని ముసలామె గంగాళాన్ని పొయ్యి మీదకెక్కించి కింద మంట పెట్టింది. అది సలసల కాగటం ఆలస్యం, పొయ్యి మీద నుంచి ఎగిరి కిందకు దూకింది.
అవ్వా అవ్వా పోయొస్తా, దొంగోరిల్లు చూసొస్తా, తినటానికి అన్నీ తెచ్చేస్తా, కడుపులన్నీ నింపేస్తా
అంటూ కిటికీలో నుండి ఎగిరి బయటకు దూకింది. ఆ రోజు ధనవంతుడి ఇంటికి చాలామంది బంధువులు వచ్చారు. వచ్చిన వాళ్ళ ముందు ధనవంతుడు తన గొప్పతనాన్ని చాటుకోవటానికి పెళ్ళాంతో, ఏమే మా వాళ్ళ కోసం బళ్ళారి కొబ్బరి మంచి నెయ్యి వేసి తీయని పాయసం చెయ్యి, గోడంబి ద్రాక్ష డబ్బా మొత్తం వేసేయి, ఒక్క చుక్క నోట్లో పోసుకుంటే చాలు కమ్మగా అదిరిపోవాలి చూడు అన్నాడు. ఆ ధనవంతుని భార్య సరేనని పాయసానికి కావలసిన సరుకులన్నీ తెచ్చి వంటింట్లో కుప్ప పోసింది. అంతమందికి వండటానికి సరిపోయే పాత్ర ఏముందబ్బా అని చూడసాగింది. సరిగ్గా అదే సమయానికి ఆ మాయా గంగాళం చప్పుడు కాకుండా లోపలికి దూరి ఒక మూలన కూర్చుంది. వంట పాత్ర కోసం వెతుకుతూ ఉన్న ధనవంతుడి భార్యకు అది కనపడింది. అరే, ఇదెప్పుడు కొనుక్కొచ్చాడు నా మొగుడు, అసలు ఒక్కటి కూడా సరిగ్గా చెప్పడు అనుకుంటూ గంగాళాన్ని తీసుకుపోయి పొయ్యి మీదకి ఎక్కించింది. శనగబేడలు, పాలు, నెయ్యి, బెల్లం, ద్రాక్ష, జీడిపప్పు అన్నీ వేసి ఘుమఘుమలాడేలా కమ్మని పాయసం చేసింది. బంధువులందరినీ భోజనానికి కూర్చోమని చెప్పి పాయసం తీసుకురావడానికి లోపలికి పోయింది. వంటింట్లో నుంచి ఆమె అట్లా పక్కకి పోవటం ఆలస్యం, ఆ గంగాళం కన్ను మూసి తెరిచేంతలోగా పాయసంతో సహా వంటగది గుమ్మంలో నుంచి బయటకు దూకింది. సంబరంగా ఎగురుకుంటూ పోయి ముసలాయన ఇంటికి చేరింది.
అవ్వా అవ్వా పాయసం, తీయ తీయని పాయసము, కమ్మ కమ్మగా తినండి, కడుపు నిండా తినండి
అన్నది. వాళ్ళు ఆ పాయసాన్ని చూసి సంబరంగా తాము తిని చుట్టుపక్కల వాళ్ళనంతా పిలిచి కడుపు నిండా పెట్టారు. ధనవంతుడి భార్య అందరూ భోజనానికి కూర్చున్నాక వడ్డిద్దామని పాయసం కోసం లోపలికి పోయింది. చూస్తే ఇంకేముంది, గంగాళము లేదు, పాయసము లేదు. ఉత్త పొయ్యి వెక్కిరిస్తా కనపడింది. ఉత్త చేతులు ఊపుకుంటూ వచ్చిన ఆమెను చూసి బంధువులంతా, చిచ్చి పాయసం పాయసం అంటూ పొద్దుటి నుండి ఊరించి ఊరించి ఇప్పుడు ఉత్త చేతులు చూపి అవమానిస్తారా? ఇంకెప్పుడు చచ్చని ఇట్లా అబద్ధాలు చెప్పాను ఇలాంటి వాళ్ళ ఇంటి గడప అస్సలు తొక్కకూడదు అంటూ పెట్టే వేడ సర్దుకుని వెనక్కు తిరిగి చూడకుండా వెళ్ళిపోయారు. ముసలామె తర్వాత రోజు పొద్దున్నే మరలా ఆ గంగాళాన్ని పొయ్యి మీదకి ఎక్కించి కింద మంట పెట్టింది. అది సలసలా కాకటం ఆలస్యం, పొయ్యి మీద నుంచి ఎగిరి కిందకు దూకి
అవ్వా అవ్వా పోయేస్తా, పొలాలన్నీ తిరిగొస్తా, ఇంటికి ధాన్యం తెచ్చేస్తా, సంచులన్నీ నింపేస్తా
అంటూ ఎగురుకుంటూ బయటికి దూకింది. ధనవంతుడి పొలంలో కోతలన్నీ పూర్తయ్యాయి. ధాన్యం కుప్పలు పోసున్నాయి. వాటిని సంచీలకెత్తుతూ ఉన్నారు. గంగాళం పోయి ఒక ధాన్యం కుప్ప పక్కన నిలబడింది. దాన్ని చూసిన వాళ్ళు, ఓహో దీన్ని కూడా ధాన్యం నింపటం కోసం ఇక్కడ తెచ్చిపెట్టినట్టున్నారు అనుకుని దాంట్లో ధాన్యం పోయసాగారు. కానీ ఎంత పోసినా అది నిండటం లేదు. పోసినవి పోసినట్లు లోపలికి పోతూనే ఉన్నాయి. చూస్తూ ఉండగానే కుప్ప ఖాళీ అయింది. అంతే, ఆ గంగాళం నెమ్మదిగా నెమ్మదిగా జరుగుతా జరుగుతా వెనక్కి వెళ్ళిపోయింది. ఎవ్వరూ చూడని సమయంలో ఒక్కసారిగా ఎగురుకుంటూ ముసలివారి ఇంటికి చేరుకుంది.
అవ్వా అవ్వా సంచులు తీయి, ధాన్యంతోనా నింపేసెయ్యి, చుట్టూ పక్కల పిలిచేసెయ్యి, తలా కొంచెం పంచేసెయ్యి
అన్నది. ముసలామె సంబరంగా ఇల్లంతా నింపుకుని మిగిలినవి చుట్టుపక్కల జనాలకు పంచిపెట్టింది. తర్వాత రోజు ప్రొద్దున్నే ముసలామె ఎప్పట్లాగే గంగాళాన్ని మరలా పొయ్యి మీదకి ఎక్కించి మంట పెట్టింది. అది సలసలా కాకటం ఆలస్యం, ఎగిరి కిందకు దూకింది.
అవ్వా అవ్వా పోయొస్తా, వీధి వీధి తిరిగొస్తా, మోసగాళ్ళనే మోసం చేస్తా, దొంగ వాళ్ళనే దోచుకొస్తా
అంటూ ఎగురుకుంటూ బయటికి పోయింది. సరిగ్గా అదే సమయానికి ఆ ధనవంతుడు తన గదిలో కూర్చుని సంపాదించిన బంగారు వరహాలన్నీ కుప్పపోసి లెక్క పెట్టుకుంటూ ఉన్నాడు. ఆ గంగాళం నెమ్మదిగా లోపలికి దూరి చప్పుడు చేయకుండా ధనవంతుడి వెనక్కి పోయి నిలబడింది. ధనవంతుడు బంగారాన్ని ఎక్కడ దాచిపెడదామా అని చుట్టూ చూస్తూ ఉంటే ఈ గంగాళం తళ్ళతళ్ళ మెరిసిపోతూ కనపడింది. అరే, ఇది భలేగుందే, నా పెళ్ళాం కొత్తగా కొన్నట్లుంది అనుకుని ఆ వరహాలన్నీ దాంట్లో వేసి నింపాడు. అంతే, అది మరుక్షణమే అక్కడి నుంచి ఎగురుకుంటూ బయటకు దూకింది. ధనవంతుడు లబలబలాడుకుంటూ బయటకు వచ్చేసరికి కనపడకుండా మాయమైంది.
పాయసం ఎత్తుకుపోయింది, ధాన్యం కొట్టుకుపోయింది, వరహాలు మాయం చేసింది ఆ గంగాళమే అని తెలుసుకుని దాన్ని ఎలాగైనా సరే పట్టుకోవాలని వెతుక్కుంటూ బయలుదేరాడు. ఆ గంగాళం ఎగురుకుంటూ ముసలవ్వ ఇంటికి చేరుకుంది.
అవ్వా అవ్వా వచ్చేసెయ్యి, వరహాలన్నీ దాచేసెయ్యి, పేదవారికి దానం చెయ్యి, మంచిగా నువ్వు బతికేసెయ్యి
అంది. ఆ ముసలామె ఆ వరహాలన్నీ తీసుకుని ఎవ్వరికీ కనపడకుండా భద్రంగా దాచిపెట్టింది. ఆ తర్వాత రోజు ప్రొద్దున్నే ముసలామె గంగాళాన్ని తీసుకుని ఎప్పటిలాగే పొయ్యి మీద ఎక్కించి మంట పెట్టింది. అది ఎర్రగా సలసలా కాగటం ఆలస్యం, పొయ్యి మీద నుంచి ఎగిరి కిందకు దూకింది.
అవ్వా అవ్వా పట్టుకుపోతా, దొంగోణ్ణి ఇంకా ఎత్తుకుపోతా, పట్టిన శనిని వదిలించేస్తా, ఊరికంతా మేలే చేస్తా.
అంటూ ఎగురుకుంటూ బయటికి పోయింది. ధనవంతుడు ఆ గంగాళాన్ని వెతుక్కుంటూ పొలాల్లో పిచ్చి పట్టిన వాడిలా తిరుగుతూ ఉన్నాడు. ఆ గంగాళం వానికి కనపడేలా ఓ చెట్టు కిందకు వచ్చి ఆగింది. దానిని చూడగానే ధనవంతుడు సంబరంగా, హమ్మయ్య దొరికింది, దీన్ని ఇంకస్సలు వదిలిపెట్టకూడదు అనుకుంటూ నెమ్మదిగా అడుగులో అడుగు వేసుకుంటూ దగ్గరకొచ్చి ఎగిరి గట్టిగా వాటేసుకున్నాడు. అంతే, మరుక్షణమే ఆ గంగాళం ఆ ధనవంతుడితో సహా వేగంగా గాలిలో ఎగురుకుంటూ సర్రున దూసుకుపోయింది. అది వాగులు దాటింది, వంకలు దాటింది, కొండలు దాటింది, అడవులు దాటింది. అలా అది ఎక్కడికి పోయిందో ఏమైందో ఎవ్వరికీ తెలీదు. ఆ ఊరి వాళ్ళు ఆ గంగాళాన్ని కానీ ఆ ధనవంతుడిని కానీ మరలా ఎప్పుడూ ఎక్కడా చూడలేదు. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.